హాయ్ అండి, welcome back to my channel రొటీరుచులు. ఇవాళ వీడియోలో ఏంటంటే మా పాపకి birthdayకి వచ్చిన గిఫ్ట్లు అనమాట. కొన్ని అయితే కొనుక్కుందిలే. ఇవైతే బ్లూ కృష్ణ కలర్, లైట్ నీలం కలరు, వాటిల్లో బుట్టలు అనమాట, బిగ్ సైజు బుట్టలు. ఇది వచ్చేసి సిల్వర్ అనమాట. సిల్వర్లో ముత్యాలు వచ్చి chain, ear rings, rose gold ear rings అనమాట. చాలా బాగున్నాయి చూడండి. Rose gold ear rings, brass లైట్లు రెండు, రోజ్ గోల్డ్ ఒకటి, వెండిది ఒకటి. ఇవి వచ్చేసి ముత్యం వచ్చి చుట్టూరు రౌండ్గా బాగున్నాయి అన్నమాట. ఇవి పెట్టుకుంటే చాలా బాగున్నాయి. ఇవి తీసుకుంది, ఇవి మటుకు మా పాప తీసుకుంది అనమాట. ఇవన్నీ గిఫ్ట్లు. ఇవి చూడండి, ఇవైతే చాలా నచ్చినాయి నాకు. వెండియే, డైమండ్ రాళ్ళు వచ్చినంత షైనింగ్ ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు ఈ రాళ్ళు అయితే. ఇవి నేనైనా వాడుకోవచ్చులే అనిపించింది. ఫ్రెండ్స్ పంపించారు, ఇవి కూడా ఫ్రెండ్సే పంపించారు. ఇంత బిగ్ సైజు బుట్టలు, వైట్ రాళ్ళు, గోల్డ్ షైనింగ్లో ఉన్నాయన్నమాట. గోల్డ్ కలరు, కింద ముత్యాలు డ్రాప్స్ వచ్చినాయి. ఇవి కూడా అంతే చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్క రాయి సింగిల్ రాయి డైమండ్ రాళ్ళలాగా వెండి అన్నమాట. ఇవన్నీ వెండి, చాలా బాగున్నాయి. ఏమో రింగులు, ఏలు రింగులు రెండు, ఇదొకటి ఇదొకటి. ఇదేమో రోజ్ గోల్డ్, ఇదేమో రియల్ ఎండి కలర్లో ఉన్నది. బ్లాక్ కూడా అయిపోదు అనమాట, చాలా రోజులు వస్తాయి మనకి. కలర్ పోయినా మళ్ళీ వేయించుకోవచ్చు. ఇవి చైన్లు, రెండు చైన్లు, ఒకటేమో డబల్ స్టెప్పు, ఒకటేమో సింగిల్ స్టెప్పు. వైట్ స్టోన్ వచ్చి రోజ్ గోల్డ్లోనే. ఈ వెండి వాటికి rose gold type colour shining వేస్తారు అనమాట. లేదు మనకు పోయింది అనుకో, బ్లాక్ అయిపోయినాయి అనుకో, మళ్ళీ వేయించుకోవచ్చు. ఇది రెండు కాయలు వచ్చి కిందకు ఒకటి ఏలబడ్డట్టుంది. రెండు స్టెప్పులు అనమాట. ఇది వన్ స్టెప్పు. చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. ఇదిగో ఇవి కూడా వెండియే, డ్రాప్ వచ్చింది కింద. వెండి అయితే గోల్డ్ కలరు వేపించారనమాట. ఇవన్నీ ఫ్రెండ్స్ పంపించారు మా పాపకి. చాలా బాగున్నాయి ఈ కలెక్షన్ అయితే. చూడండి, మా పాపకి birthdayకి వచ్చిన వెండి కలెక్షను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ నచ్చితే ఎవరమైనా కానీ ఈ పిచ్చి వాటికి పెట్టే కంటే కూడా ఇలా వెండి వాటికి పెట్టుకున్నాం అనుకో, మనకు చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట.
గోల్డ్ కోటింగ్ అయినా వేయించుకోవచ్చు, రోజ్ కోటింగ్ అయినా వేయించుకోవచ్చు, లేదు సిల్వర్ కలరే ఉంచుకోవచ్చు అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, డైమండ్ లాగా. నాకు చాలా నచ్చినాయి అనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.